మరో చరిత్ర, ఖైదీ, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, మాతృదేవోభవ. ఈ సినిమాలు గుర్తుకు రాగానే మన కళ్ల ముందు మెదిలే రూపం నటి మాధవిది. తన అభినయంతో, అందంతో 80, 90వ దశకంలో దక్షిణ భారత సినీ పరిశ్రమను ఏలిన ఆమె కెరీర్ స్వర్ణయుగంలో ఉండగానే సినిమాలకు దూరమయ్యారు. పెళ్లి తర్వాత అమెరికాలో స్థిరపడిన ఆమె ప్రస్తుతం తన కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నారు. తాజాగా మాధవికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో సందడి చేస్తున్నాయి. ఆమె తన కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం ఆ ఫోటోల్లో చూడొచ్చు. మాధవి చిన్నతనం నుంచే భరతనాట్యంలో శిక్షణ తీసుకున్నారు. 1000కి పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చి కళాకారిణిగా గుర్తింపు పొందారు. ఆమె ప్రతిభను గుర్తించిన దిగ్గజ దర్శకుడు దాసరి నారాయణరావు తూర్పు పడమర 1979 చిత్రంతో ఆమెను తెలుగు తెరకు పరిచయం చేశారు. తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్న మాధవి ఆ తర్వాత వెనుతిరిగి చూసుకోలేదు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో 300కు పైగా చిత్రాల్లో నటించి అగ్ర కథానాయికగా ఎదిగారు. కమల్ హాసన్తో నటించిన మరో చరిత్ర, చిరంజీవితో చేసిన ఖైదీ చిత్రాలు ఆమె కెరీర్లో మైలురాళ్లుగా నిలిచాయి. మరో చరిత్ర హిందీ రీమేక్ ఏక్ దూజే కేలియేతో ఆమె బాలీవుడ్లోనూ సత్తా చాటారు. తన 17 ఏళ్ల సినీ ప్రయాణంలో ఎందరో అగ్ర హీరోలు, దర్శకులతో కలిసి పనిచేసి ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా మలయాళ చిత్రం ఆకాశదూతులో ఆమె నటనకు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డు లభించింది. 1996లో వ్యాపారవేత్త రాల్ఫ్ శర్మను వివాహం చేసుకున్న మాధవి అమెరికాలోని న్యూజెర్సీలో స్థిరపడ్డారు. వీరికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పెళ్లి తర్వాత నటనకు పూర్తిగా స్వస్తి చెప్పి తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించారు. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆమె పోషించిన పాత్రల ద్వారా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.